Welcome to R S creation farming friends. ఈ వారం మనం కామారెడ్డి అంగడిలో ఉన్నామండి. కామారెడ్డి అంగడి వచ్చేసి ప్రతి గురువారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. అంటే ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అయితే అంగడి అనేది ఉంటుంది. ఓకే, అంగడిలోకి వెళ్ళి రేట్ ఏ విధంగా తెలుసుకుందాము. ఆ వెళ్ళే ముందు అయితే మొత్తం ఇక్కడ మొత్తం మహారాష్ట్ర మేకలు ఉన్నాయండి. లోకల్ చాలా అంటే చాలా తక్కువ ఉన్నాయి. నైంటీ పర్సెంట్ మహారాష్ట్ర మేకలు ఉంటే ఒక టెన్ పర్సెంట్ మనవి ఉన్నాయండి. లోకల్ గోల్డ్ కానీ మేకలు కానీ టెన్ పర్సెంట్ మనవి ఉన్నాయి. మొత్తం మహారాష్ట్ర మేకలు అన్నీ. వాటి రేట్ కూడా తెలుసుకుందాం. ఓకే, మన వీడియోలోకి వెళ్ళి రేట్లు కూడా తెలుసుకుందాం. చెప్పిండా? మీరెంత అడిగారు?
ఐదు ఐదు యాభై రెండు.
యాభై రెండు అడిగినా? యాభై రెండు వందలు అడుగుతారండి. వీళ్ళు ఆరున్నర చెప్తారు. ఈ రకమైన మగపిల్లలే కదా, ఆడియేనా ఇవి?
ఆరు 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 రేపు రెండు తీసుకుంటారు. అరవై రెండు కాడ చేసుకుంటాం.
దూడ పిల్లలు అండి. ఎనిమిది వేలతో ఉన్నాయట. ఈ రకం ఉండేవాడిని దూడ పిల్లలే. ఈ లోకల్కి ఇవి ఒక రెండే మూడు లాట్లు వచ్చినాయండి. మొత్తం మహారాష్ట్ర ఉన్నాయండి.
గొర్రెని బట్టి రేటు ఆరు వేలు, ఏడు వేలు, ఎనిమిది వేలు,
ఆరు వేల నుంచి ఎనిమిది వేల దాకా అమ్ముతారా? కటింగ్ పర్పస్ గోల్డ్ అండి.
ఎనిమిది, పది కటింగ్.
సిక్స్ థౌసండ్ కాడ మొదలు పెడితే ఎనిమిది వేలు దాకా అమ్ముతారు అని చెప్తారు. ఈ రకం ఉన్నాయి.
పో ఆరు వేలు పోదు, యాభై ఎనిమిది వందలు.
పొట్టెల పిల్లలు అది.
హోటల్ పిల్ల.
పెద్ద పొట్టెలు ఏం రాదు చెప్తారు?
పెద్ద పొటేలు ఇరవై ఐదు వేలు.
ఇరవై ఐదు వేలు చెప్తున్నాం. విత్తనం పొట్టెలు అండి. గొల్ల మీద పనిచేస్తుంది. ఇరవై వేల
ఇరవై ఐదు పచ్చీస్ హజార్.
బీస్ హజార్కి ఇస్తా అంటున్నాడు. ఇరవై ఐదు వేలు చెప్తాడు, కాకపోతే బీస్ హజార్కి చేస్తా అంటాడు. ఓకే, ఈ రకం ఉందండి పొట్టేలు, విత్తనం పొట్టేలు. దీని వయసు ఎంత ఉంటుందో ఐడియా ఉన్నదే?
ఇది రెండున్నర సంవత్సరాలు.
రెండున్నర సంవత్సరాలా? ఓకే ఓకే, మనం లోకల్ మేకలు ఏం లేవండి. లోకల్ గోల్డ్ కానీ మేకలు కానీ పెద్దగా ఏం లేవు. ఇంకొక లాట్ ఉంది, గొర్రెల లాట్, అది కూడా చూసే ప్రయత్నం చేస్తా. విత్తనానికి పనిచేస్తుంది ఇది. అన్న కొండరా పిల్లలు అవి? ఎంత కూడా కొన్నావు అది?
పదిహేను వందలు పన్నెండు వందలు
పదిహేను వందలు ఒకటి, పన్నెండు వందలు ఒకటి. రెండు పోతులా అడిగా?
పోతుంది.
పోతులేనా? ఓకే బ్రదర్, పన్నెండు వందలు ఒకటి, పదిహేను వందలు ఒకటి. ఓకే, మొత్తం మహారాష్ట్ర మేకలు ఉన్నాయండి ఇక్కడ. మొత్తం అవే ఉంటాయి. మొత్తం కటింగ్ పర్పస్ మేకలు ఉన్నాయి, లోకల్ మేకలు ఏం లేవండి ఇక్కడ. చాలా చిన్న అంగడి అండి, కామారెడ్డి అంగడి.
ముప్పై
ముప్పై ఐదు రెండు కలిసా? నమస్తే. చిన్న చిన్న పిల్లలు ఉన్నాయండి. పదిహేను వందల నుంచి రెండు వేల దాకా అమ్ముతారు పిల్లలు ఇవి. ఈ రకమైన పిల్లలు అండి, చిన్న పిల్లలు.
ఓకే, అంగడిలోకి మాత్రం ఈ వారం చాలా తక్కువ వచ్చాయండి లోకల్. మీకు ఎవరికైనా గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు కానీ కావాలనుకుంటే దుబ్బాకి రండి ఫ్రెండ్స్. దుబ్బాకి వస్తే అది పెద్ద అంగడి, అది దుబ్బాక అంగడి అంటే చాలా పెద్ద అంగడి. అక్కడ ఏలువాడి గొర్రెలు మంచిగా వస్తాయి, మేకలు మంచిగా వస్తాయి, లోకల్ మేకలు వస్తుంటాయి, పెద్ద సైజు మేకలు వస్తాయి అక్కడికి. ఇక్కడ మొత్తం నాన్ లోకల్ ఉన్నాయండి మేకలు, మొత్తం నాన్ లోకల్ మేకలే ఉన్నాయి. చిన్న అంగడి కామారెడ్డి అంగడి. అన్ని నాన్ లోకల్ పిల్లలు, మొత్తం నాన్ లోకల్ మేకలు, నాన్ లోకల్ పిల్లలు, ఇవన్నీ మహారాష్ట్ర. ఇవన్నీ
ఏ పెద్దనా
ఏలువాడు గొర్రెలు అండి. ఒక లాట్ వచ్చింది, ఏలువాడుకు పనిచేస్తాయి ఇవన్నీ. పదిహేను పిల్లలు, ఇరవై ఐదు గొర్రెలు ఉన్నాయండి. రెండు పొట్టేలు ఉన్నాయి ఇలా అందులో, ఈ రకం ఉన్నాయి గొర్రెలు అయితే మంచి సైజు ఉన్నాయండి. ఏలువాడు పనిచేస్తాయి ఇవన్నీ. పదిహేను పిల్లలు ఈ సైజు ఉన్నాయండి, నెల పిల్లలు ఉంటాయి. రేట్ ఎంత అడుగుదాం అన్నగారిని. అన్న ఏం రేట్ చెప్పినావా వీటికి? ఇరవై ఐదు గొర్రెలకు పదిహేను పిల్లలు కాళ్ళ కింద వేసి పదిహేడు వేలు. ఓ రేటు కదా అని చెప్పినావే. అంటే పిల్ల గొర్రె పదిహేడు వేలా?
పదిహేను పిల్లలు మంచిగా వస్తాయి, ఫ్రీ వస్తాయి.
పదిహేడు వేలు చెప్పినావా? బాబా బాబా, రేట్ అయితే టూ మచ్ ఉందండి పదిహేడు వేలు అంటే.